Hello, I'm Doctor Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V nine Hospital, Begumpet. ఇవాళ పేషెంట్ అవేర్నెస్ సిరీస్లో నేను మాట్లాడబోయే టాపిక్ varicose veins అనే ప్రాబ్లంలో లేటెస్ట్గా వచ్చిన అడ్వాన్సెస్ ఏంటి ట్రీట్మెంట్లో and minimally invasive methods of surgery గురించి నేను ఇవాళ చెప్పబోతున్నాను. సో varicose veins అనేది రిలేటివ్లీ చాలా కామన్ కండిషన్. ఎక్కువసేపు నిలబడి ఉండే ప్రొఫెషన్స్లో ఇది ఎక్కువగా చూస్తుంటాము. అలాగే విమెన్లో కూడా మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అయిన తర్వాత varicose veins డెవలప్ అవడం చూస్తుంటాం. సో దీంట్లో రెండు రకాల డిసీజెస్ ఉంటాయి. ఒకటి పర్ఫొరేటర్ డిసీజ్, ఇంకొకటి సెఫెనోఫెమోరల్ జంక్షన్ ఇన్కాంపిటెన్స్ అంటాం. సో ఈ రెండిట్లో ఏ ప్రాబ్లం ఉంది అనేది ఫస్ట్ మనం చూసుకోవాలి. దాంతోపాటు డిసీజ్లో కూడా డిఫరెంట్ స్టేజెస్లో పేషెంట్స్ ప్రజెంట్ అవుతూ ఉంటారు. సో ఇనీషియల్గా మన దగ్గరకు వచ్చినప్పుడు కొంతమంది పేషెంట్స్లో ఓన్లీ యాంకిల్ చుట్టూ కొన్ని స్కిన్ చేంజెస్ ఉండడము, సన్నటి వెయిన్స్ అంటే రెటిక్యులర్ వెయిన్స్ టిలెంజెక్టేసియాస్ అంటాము, అలా సన్నటి వెయిన్స్లోనే డిసీజ్ ఉండడము, మేజర్ వెయిన్స్ ఇన్వాల్వ్ అవ్వకపోవడము, ఇలా కొంతమందిలో చూస్తుంటాం. ఒకవేళ ఇలాంటి ప్రాబ్లంతో బాధపడుతున్నట్లయితే మనం ఆఫీస్ ప్రొసీజర్ లాగా, అంటే ఎలాంటి అడ్మిషన్, దానికి ప్రిపరేషన్కి ఏ టెస్ట్లు అవసరం లేకుండా ఆఫీస్ ప్రొసీజర్ లాగా, అంటే ఓపీడీలోనే ఇంజెక్షన్ స్క్లీరోథెరపీ ద్వారా, అంటే ఆ వెయిన్లోకి ఒక ఇంజెక్షన్ పంపించడం ద్వారా ఆ వెయిన్ని కొలాప్స్ చేసి బర్న్ చేసేసే అవకాశం ఉంటుంది. అదే డిసీజ్ కొంచెం అడ్వాన్స్డ్గా ఉన్న వాళ్ళలో, అంటే పర్ఫొరేటెడ్ డిసీజ్ ఉన్న వాళ్ళలో ఆర్ సెఫనోఫెమోరల్ జంక్షన్ ఇన్కాంపిటెన్స్ ఉన్న వాళ్ళలో మనం లేటెస్ట్ మొడాలిటీస్లో laser and radio frequency ablation వాడుతున్నాం. సో ఇదేంటి అంటే మామూలుగా మనం ట్రెడిషనల్గా చేసే సర్జరీలో వెయిన్ ఎక్కడి వరకు అయితే డైలేట్ అయిపోయిందో దాన్ని పూర్తిగా సర్జికల్గా రిమూవ్ చేసేవాళ్ళు. సో ఇలా చేయడం వల్ల సర్జరీలో చాలా బ్లడ్ లాస్ అవ్వడము, సర్జరీ తర్వాత పేషెంట్కి సివియర్ పెయిన్, దాని నుంచి రికవర్ అవ్వడానికి చాలా రోజులు పట్టడము, కాలులో వాపు, క్లాట్స్ ఫామ్ అవ్వడము, అండ్ సర్జరీ తర్వాత సర్జికల్ సైట్లో పెద్ద ఇన్సిషన్ ఉంటుంది కాబట్టి అక్కడ ఇన్ఫెక్షన్స్, వూండ్ సరిగ్గా హీల్ అవ్వకపోవడము, కుట్లు విచ్చుకుపోవడము, ఇలాంటి కాంప్లికేషన్స్ ఎక్కువగా చూసేవాళ్ళం. సో వీటిలన్నిటిని ఓవర్కమ్ చేయడానికి మనం ఇప్పుడు లేటెస్ట్గా లేజర్ ఎనర్జీని కానీ రేడియో ఫ్రీక్వెన్సీ ఎనర్జీని కానీ వాడి అసలు ఎలాంటి ఇన్సిషన్స్ లేకుండా, అంటే అసలు కట్ చేయడము, కుట్లు వేయడము అనే కాన్సెప్ట్ లేకుండా ఒక సన్నటి నీడిల్ ప్రిక్ అంత హోల్తో వెయిన్లోకి క్యాథెటర్ని ఇంట్రొడ్యూస్ చేసి ఎండోవీనస్గా, అంటే వెయిన్ లోపల నుంచి లేజర్ ఎనర్జీతో దాన్ని పూర్తిగా బర్న్ చేసేయడం కుదురుతుంది. సో ఇది అల్ట్రాసౌండ్ గైడెన్స్లో, అంటే సర్జరీ చేసే టైంలో కూడా స్కాన్ చేస్తూ ఎక్కడెక్కడ డిసీజ్ ఉందో అప్పటికప్పుడు మళ్ళీ రీచెక్ చేసుకుంటూ అండర్ విజన్, అంటే అండర్ అల్ట్రాసౌండ్ విజన్ మనం సర్జరీని పర్ఫామ్ చేయడం వల్ల పోస్ట్ ఆపరేటివ్గా కాంప్లికేషన్స్ని చాలా మటుకు ప్రివెంట్ చేస్తాం. అంటే ఈ పెద్ద పెద్ద ఇన్సిషన్స్ ఉండవు, సర్జికల్ పెయిన్ చాలా తక్కువగా ఉంటుంది. డే కేర్ ప్రొసీజర్ అంటే యూజువల్గా మార్నింగ్ ప్రొసీజర్ అయితే నైట్ కల్లా patient will be fit for discharge. So ఇలాంటి అడ్వాంటేజెస్ ఉండడం వల్ల చాలా తక్కువ పెయిన్తో, ఎలాంటి కుట్లు లేకుండా, ఒక చిన్న నీడిల్ ప్రిక్ అంత సన్నటి హోల్తో వెయిన్ని పూర్తిగా బర్న్ చేసేయడం కుదురుతుంది. సో ఇలాంటి లేటెస్ట్ మొడాలిటీస్ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు varicose veins treatment has become much more simplified. And we're also offering free consultations this month. So తప్పకుండా ఒకవేళ varicose veins ప్రాబ్లం ఉంటే కనుక కన్సల్టేషన్కి వచ్చి మీ ప్రాబ్లం ఎంతవరకు ఉందో ఫస్ట్ చెక్ చేసుకుని దాని తర్వాత ట్రీట్మెంట్ ప్లాన్ గురించి మాట్లాడతాం. Thank you.